ఆశీర్వాదంతో మాకు ఇక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి పూజ జరిపించుకున్నాం. 6 వారాలు జరిపించుకున్నాం. మాకు గత 10 సంవత్సరాల నుంచి సంతానం లేక చాలా ఇబ్బంది పడుతుంటే ఒక పండితుడు మాట విని ఇక్కడికి వచ్చి 6 వారాలు చేసుకుంటే మాకు సంతానం జరిగింది. మా పాప పేరు శివాంశి. ఎక్కడ జరగని ఫలితం మాకు ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం, ఆంజనేయ దేవస్థానం అనుగ్రహంతో మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇది జీవితాంతం మేము ఈ దేవస్థానాన్ని, దేవుని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ వల్లి దేవసేన మాతను మేము ఎల్లవేళలా ఇలకొల్పుగా కొలుచుకుంటూ ఈ దేవత రుణం తీర్చుకుంటాం. అందరు భక్తులు కూడా ఇక్కడికి వస్తాయి, అందరి కోరికలు నెరవేరుస్తాను. ఇంకా అందరికీ అందరికీ వచ్చి దేవి దేవతల అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం.
అండి, నా పేరు సందీప్, నేను హన్మకొండ నుంచి వచ్చాను. ఇక్కడ ఈ టెంపుల్ ఉందని చెప్పేసి నాకు ఎలా అంటే కరీంనగర్ నుంచి హనుమకొండ వెళ్ళే దారిలో ఈ టెంపుల్ ఒకసారి చూసి ఆగడం జరిగింది. తర్వాత ఈ టెంపుల్ వాళ్ళు 108 నాగప్రతిష్ఠ చేయాలని వాళ్ళు సంకల్పించుకున్నారు. సో మేము కూడా ఆలోచన చేసినాం ఏంటంటే, వేరే ఒక అయ్యగారు మాకు చెప్పారు, మీరు నాగప్రతిష్ఠ చేయండి, మీకు అంటే డెవలప్మెంట్ ఉంటుందని చెప్పేసి అంటే ఇక్కడ మేము అడగడం జరిగింది. అప్పుడు ఆ 108 నాగప్రతిష్ఠలో మాదొకటి కూడా ఉందన్నమాట. అక్కడ మేము నాగప్రతిష్ఠ చేయించిన తర్వాత మాకు 1 ఇయర్ లోపు నాకు మ్యారేజ్ జరిగింది. సో ఇక్కడ కొంచెం ఈ ఆధ్యాత్మికత ఇక్కడ మంచి వచ్చి మొక్కుకోవడం వల్ల మంచి జరుగుతుందని నాకు ఒక నమ్మకం ఏర్పడింది. కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఎవరికైనా కష్టాలు ఉన్నా, దుఃఖం ఉన్నా, ఏదున్నా కూడా వచ్చి ఇక్కడ స్వామివారికి మీరు మొక్కుకొని మీ యొక్క ఏమైనా ముడుపులు నాకు కట్టుకొని మంచిగా భక్తిగా మీరు మొక్కితే కనుక మీ ఖచ్చితంగా మీ కష్టాలైనా నష్టాలైనా మీకు అన్నీ పూర్తిగా స్వామివారు తొలగిస్తారని నేను నా ఒక విశ్వాసంతో మీ అందరికీ కూడా నేను చెప్తున్నాను. Thank you అండి.